ఇంకా తర్వాత మీరు అందరం చూస్తున్నది పీపీపీ అనే పేరు పెట్టి ముద్దు పేరు, ఇంకోటి ఏదో P4 అన్నారు, అదేమైందో తెలియదు. ఆయన ప్రైవేటు వాళ్ళే సేవలు చేస్తారు, ప్రైవేటు వాళ్ళతోనే అత్యుత్తమ సేవలు అందుతాయని చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త సిద్ధాంతం. కొత్త సిద్ధాంతం కంటే ఆయన నమ్ముతున్న సిద్ధాంతం అది. అది అధికారంలో లేనప్పుడు చెప్పడు, అధికారంలోకి వచ్చినాక చెప్తాడు. అధికారంలోకి వచ్చాక ఇదే మీకు మంచిదని చెప్తాడు. ఈరోజు కూడా అదే చెప్తున్నాడు. పీపీపీ విధానంలో మేము అప్పచెప్తున్నాం అన్నాడు. వెల్, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కనుక కన్స్ట్రక్షన్ పూర్తి చేయకపోతే, కేవలం ప్రణాళిక పరంగానే ఇట్లా చేస్తే బాగుంటుంది అనుకుంటే, అయ్యా మేము అది చేయలేము, ఎందుకంటే అది కష్టము, ఏదో చెప్పొచ్చు, నువ్వు సాకులు చెప్పొచ్చు. నీకు 5 కాలేజీలు పూర్తి చేశాడుగా, అడ్మిషన్లు జరుగుతున్నాయి, జరిగాయి, కంటిన్యూస్ నడుస్తున్నాయి. ఇంకో 2 ఇంకా పూర్తి చేశాడు, ఇంకో 3 ఫైనల్, అంటే 10 కాలేజీలు ఆల్మోస్ట్ అయిపోయాయి. నువ్వు ఎందుకు ఆపాల్సి వచ్చింది? కొన్ని ఫైనాన్షియల్ క్లోజర్, ఫైనాన్షియల్కి సంబంధించి ఎక్కడెక్కడి నుంచి తీసుకోవాలనేది కూడా ఏర్పాట్లు చేశారు. నీకు చేయాల్సింది, నీకు కావాల్సిన మనసు ఉండాలి. ఆ మనసు ఈయనకు లేదు. దానివల్ల ఏం చేశాడు, పీపీఐపీ అనేది అత్యుత్తమమైంది అని అంటున్నాడు. ఈరోజు కూడా దాని మీద మాట్లాడినట్టున్నాడు ఆయన వచ్చేసి. ఎక్కడైనా ఒకటే, ప్రైవేటు ఎవరైనా సరే, ఆయన తన హెరిటేజ్ అయినా సరే, చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా చేయడానికైతే చేస్తారా? నిజంగా చేసేవాళ్ళు ఎవరన్నా ధర్మాత్ములు ఉంటే, వాళ్ళ డీప్ పాకెట్స్ అంటే కావాల్సినంత ఆస్తుల్ని బాగా సంపాదించి సర్ప్లస్ ఉంటే పెట్టే ఉన్నాయి. చారిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. బట్ వాళ్ళు సొంతంగా పెడుతున్నారు. నీ హాస్పిటల్ మేనేజ్మెంటో లేక అక్కడ వచ్చి అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడమో అవుట్ సోర్సింగ్ లాగానో వచ్చి ఒక హౌస్ కీపింగ్ కదా అవుట్ సోర్సింగ్ వచ్చినట్టు ఎవరు చేయట్లా. ఇంకెవరు వస్తారంటే వాడు రూపాయి పెట్టకుండా, లేదా రూపాయి పెట్టి 10 రూపాయలు ఎట్లా, 20 రూపాయలు ఎట్లా, 50 రూపాయలు ఎట్లా సంపాదించాలనేది వస్తారు. స్కామ్ అది, మామూలు ఇది కాదు ఇప్పుడు నేను చేస్తున్నది. ఇది దాన్ని తను ఏదైనా చెప్పచ్చు చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి. ప్రతి ఒక్కరికి తెలుసు, విత్ రికార్డ్ అందరికీ తెలుసు, జనం లేకపోతే ఎట్లా స్పందన వస్తుందని. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక రెఫరెండం లాగా, బహుశా హిస్టరీలో, అట్లీస్ట్ ఇటీవల హిస్టరీలో మనకైతే కొత్త ఫస్టే, ఎందుకంటే ఏపీ చీలిన తర్వాత ఇది ఫస్టే. ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఒకసారి 80స్లో ఎప్పుడో అన్నారు కానీ జరిగింది. కానీ సమసమాజం కావాలనుకునే వాళ్ళు ఉన్నారు. ఈ ఇన్ఈక్వాలిటీస్ తగ్గితే చాలు, వైద్యం ఇంత కాస్ట్లీ తట్టుకోలేమనేది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సంతకాలు చేశారు. అయినా ఈ రోజుకు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే కొంచెం తగ్గి, ఈరోజు నాకు ఆయన మాటల్లో కనపడింది ఒక ఎక్స్ప్లెనేషన్ లాగా ఏదో ఇవ్వబోతున్నాడు. అదేదో అంట పెద్దవి ప్రభుత్వం అనే ఉంటుందంట, చిన్న లెటర్లో ఎక్కడో ఉంటుందంట. అది నువ్వు పెట్టకపోయినా ఏముంది, మొత్తం వాళ్ళకి ఇచ్చినాక ల్యాండ్ ఇస్తే మొత్తం హాస్పిటల్ అన్నీ ఇవ్వడంతో పాటు హాస్పిటల్ శాలరీస్ ఇప్పుడు కొత్తగా 2 years pay చేస్తామంటున్నావు.
నువ్వు ల్యాండ్ ఇచ్చి, బిల్డింగులన్నీ నువ్వు ఇచ్చి, 2 years salaries pay చేసి నువ్వు ఎందుకు డెవలప్ నాకు అర్థం కావట్లా. అంటే ఇప్పుడు ప్రభుత్వ కర్నూలు కానీ, తిరుపతిలో ఉన్నది కానీ, వైజాగ్లో ఉన్నది కానీ ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ నడవట్లేదా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక తిరుపతిలో స్టార్ట్ చేసిన చిన్నపిల్లల హార్ట్ సర్జరీస్కి సంబంధించి పెట్టిన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అది నడవట్లేదా? The best services ఎక్కడ ఉన్నాయంటే అక్కడ నుంచి వస్తున్నాయి. స్టూడెంట్స్ ఏ కాలేజీలో కోరుకుంటున్నారు? ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు కోరుకుంటున్నారు. ఎందుకు? అక్కడికి వచ్చే పేషెంట్లు కానీ, అక్కడ డెడికేటెడ్గా ఉండే సర్వీసెస్ కానీ ఉన్నట్టే కదా ఆయనకు, చంద్రబాబు నాయుడు గారికి. తాను ఒరిజినల్గా ప్రైవేటీకరణను అవసరం లేకపోయినా సరే సపోర్ట్ చేసి నెత్తిన పెట్టుకునే రాజకీయవాది లేదా అలాంటి ఆలోచనలు కలిగిన వ్యక్తి. అది అన్నిట్లో కనపడుతుంది మనకు. ఫస్ట్లో ఎప్పుడో టూరిజమే బెస్ట్ ఈజం అనడం, సిద్ధాంతాలు ఏమి ఉండవు, 4 రూపాయలు ఎట్లా సంపాదించాలనేది, ఇలాంటివన్నీ ఫస్ట్ నుంచి బయట అప్పుడు క్రూడ్గా వచ్చేవి. ఇప్పుడు కొంచెం పాలిష్డ్గా కొత్త కొత్తగా నేర్చుకుంటున్న పడికట్టు పదాలతో ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తుంటాడు. ఆ పీపీపీ అని, P4 అని, P3 అని, ఇలా రకరకాల మాటల్లో ఈరోజు దీన్ని ఇలా చేయబోతున్నాడు. మిగిలినవి నువ్వు చేస్తే అక్కడ స్కాము, బిజినెస్కు సంబంధించి నువ్వు ఏదో వెనక్కు ఎక్స్పెక్ట్ చేసి కిక్ బ్యాక్స్ కోసమో ఇంకొకటి చేస్తున్నావు అనుకోవచ్చు. ఇదే ప్రజల ప్రాణాలకు సంబంధించింది. వైద్యం అనేది ప్రజల ప్రాణాలకు సంబంధించింది. దాంతో చెలగాటమాడుతున్నాడు.